ఇప్పటికే చాలా ఆలస్యమైంది, చాలాసార్లు డేటు కూడా మారింది. ఇక అందుకే ఈసారి ఖచ్చితంగా చెప్పిన తేదీకి చెప్పినట్లుగానే వస్తామంటూ ఉన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. హరిహర వీరమల్లులో నో కాంప్రమైజ్ అంటూ ఉన్నారు. ఇక నేను చేయాల్సింది నేను చేస్తానంటూ మేకర్స్కు మాటిస్తూ ఉన్నారు. మరి పవన్ ఏం చెప్తారు, వీరమల్లు టీం ఏం చేస్తారో చూద్దాం. చూస్తుంటే ఈసారి హరిహర వీరమల్లుకు పక్కగా మోక్షం లభించేలాగా కనిపిస్తుంది. అప్పుడెప్పుడో కరోనా సమయంలో మొదలైన ఈ యొక్క సినిమా 4 ఏళ్లుగా అండర్ ప్రొడక్షన్లోనే ఉంది. చివరికి మే 9న విడుదలకు కన్ఫర్మ్ చేశారు మేకర్స్. అప్పటికైనా వస్తుందా అంటూ అభిమానులు అనుమానిస్తున్న మేకర్స్ మాత్రం ఈసారి ఆన్ టైం పక్కా అంటూ ఉన్నారు. 4 రోజులు మినహా హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తయింది. నేడో రేపో పవన్ కళ్యాణ్ ఈ కాస్త పూర్తి చేయాలని చూస్తూ ఉన్నారు. ఆయన వచ్చేలోపు పోస్ట్ ప్రొడక్షన్ కూడా వేగంగా పూర్తి చేస్తూ ఉన్నారు మేకర్స్. తాజాగా డబ్బింగ్ కూడా స్టార్ట్ చేశారు. అందుకే మార్క్ the date అంటూ మరోసారి ట్వీట్ చేశారు వీరమల్లు టీం. ముందు మార్చి 28 అనుకున్న చివరి నిమిషంలో మరోసారి వాయిదా తప్పలేదు. మే 9 అంటే 50 రోజుల సమయం ఉంది. అందులో పవన్ పక్కా 10 రోజులు ఈ యొక్క సినిమాపై కాన్సన్ట్రేట్ చేస్తే చాలు వీరమల్లు పని అయిపోతుంది. ఆ నమ్మకంతోనే అనుకున్న తేదీకి వస్తామంటూ ఉన్నారు మేకర్స్. పవన్ కళ్యాణ్ కూడా ఈ యొక్క సినిమా నుంచి ఫ్రీ అవ్వాలని చూస్తూ ఉన్నారు. ప్రమోషన్ మాత్రం పవన్ కళ్యాణ్ లేకుండానే ప్లాన్ చేస్తూ ఉన్నారు దర్శక నిర్మాతలు. ఫ్రీ రిలీజ్ ఈవెంట్కు మాత్రం పవన్ కళ్యాణ్ను తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 300 కోట్ల భారీ బడ్జెట్తో ఏఎం రత్నం సమర్పణలో ఈ యొక్క సినిమా తెరకెక్కుతూ ఉంది. పైగా హరిహర వీరమల్లు పార్ట్ 1 మాత్రమే వస్తూ ఉంది. ఇక పవన్ ఇప్పుడున్న బిజీకి రెండవ పార్ట్ ఇప్పట్లో రావడమైతే కష్టమే అని చెప్పాలి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ 10 రోజులు డేట్స్ ఇవ్వడంతో ఈ యొక్క మూవీ విడుదల తేదీ కన్ఫర్మ్ అన్నట్లుగా మేకర్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.